Good evening all of you. మన కాన్సెప్ట్ వచ్చేసి అశోకుడు. అశోకుడు ప్రాచీన భారతదేశ చరిత్రలోని భారతదేశాన్ని ఏకం చేసి పరిపాలించిన గొప్ప చక్రవర్తి అశోకుడు. మరి అశోకుడు బిరుదులు వచ్చేసి దేవానాంప్రియ, ప్రియదర్శిని రాజా, ఇండియన్ హమ్మురబి. మరి అశోకుడు గురించి మనం మాట్లాడుకుంటే బీసీ రెండు వందల అరవై ఒకటో సంవత్సరంలో అశోకుడు కళింగ యుద్ధం చేయడం జరిగింది. మరి ఈ కళింగ యుద్ధం గురించి తెలియజేసే శిలాశాసనం పదమూడో శిలాశాసనం. అశోకుడు మొత్తం పద్నాలుగు పెద్దరాతి శిలాశాసనాలు వేస్తే అందులో పదమూడో శిలాశాసనం ఏం చెబుతుంది అంటే మరి అశోకుని కళింగ యుద్ధం గురించి తెలియజేస్తుంది. మరి అశోకుని పద్నాలుగు పెద్దరాతి శిలాశాసనాల్లో ఒకటో శిలాశాసనం జంతు బలుని గురించి తెలియజేస్తుంది. రెండో శిలాశాసనం అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటిను సారీ మొక్కలు నాటిను, అలాగే సేవా కార్యక్రమాల గురించి తెలియజేసేది కూడా రెండో శిలాశాసనం. మరి ఐదో శిలాశాసనం ధర్మ మహామాత్రుల గురించి తెలియజేస్తుంది. ఆరో శిలాశాసనం ప్రజలందరూ నా కన్న బిడ్డలే అని తెలియజేస్తుంది. ఏడో శిలాశాసనం అతి పెద్ద శిలాశాసనం. మరి పదో శిలాశాసనం అశోక ధమ్మం గురించి తెలియజేస్తుంది. మరి పదమూడో శిలాశాసనం అశోకుని యొక్క కళింగ యుద్ధం గురించి తెలియజేస్తుంది. మరి ఇలాంటి అశోకుని గురించి ఇంకా డెప్త్గా కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.